Focus TV news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని ఉప్పరగూడ గ్రామంలో సోమవారం సీసీ రోడ్ నిర్మాణ పనులను కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ముద్దసాన సురేష్, స్థానిక కాంగ్రెస్ సీనియర్ నాయకులు వేముల వెంకన్న, దుంపల కుమారస్వామితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముద్దసాన సురేష్, రంగు మురళీగౌడ్, వేముల వెంకన్న మాట్లాడారు. గ్రామంలో ఇప్పటి వరకు చాలా వరకు స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాన్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి గ్రామంలో సీసీ రోడ్లు నిర్మించాలన్నారు. మిగిలిన రోడ్లను త్వరితగిన వారి సహకారంతో పూర్తి చేస్తామన్నారు. ఈ రోజు 4 లక్షలతో నిధులతో రోడ్ల నిర్మాణం చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు రంగు మురళీగౌడ్, స్థానిక నాయకులు దుంపల రామానుజం, ముసుకు శోభన్, శ్రీరామ్ సాంబి, బలరాములు, వెంకటరాములు, భాస్కర్, ముసుగు కవిత, అశ్విని, వెంకన్న గౌడ్ పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో చేయని ఈ సీసీ రోడ్ల కార్యక్రమము ఈ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ప్రభుత్వము గత ప్రభుత్వంలో ఏమి చేయలేదు. సీసీ రోడ్లు చాలా వరకు మా ఊరిలో ఉప్పరగూడెంలో ఆగిపోయినాయి. కాకపోతే ఈ ముందుండి ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ 4 లక్షల చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
చిన్న గ్రామమైన ఉప్పరగూడ గ్రామానికి ఈ యొక్క బీసీ కాలనీ ఈ చెరువు దగ్గర ఉండబోయే నీళ్లు అవన్నీ బురద మురుగు అన్నీ కుదురుకొని జ్వరాలకు మొత్తము జ్వరాల పాలై చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ ఊరు గ్రామ లీడర్ కావచ్చు, గ్రామ అధ్యక్షులు కావచ్చు, ఎమ్మెల్యే గారిని కోరగా వారిని వెంబటే స్పందించి ఇమ్మీడియట్లీ ఒక 4 లక్షల రూపాయలు ఇమ్మీడియట్లీ సీసీ రోడ్డు పోయాల్సిందిగా ఆదేశిస్తే ఆ ఆదేశించిన అనుసారంగా గ్రామ లీడర్సు వెంబటే చొరవ తీసుకొని వేయడం జరుగుతుంది.
డెవలప్మెంట్లో భాగంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశానుసారం మన ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామంలోని ముఖ్య నాయకులు అందరూ కలిసి ఉప్పడంలోని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన సీసీ రోడ్లను ఈ ప్రభుత్వంలో భాగంగా ఈరోజు సీసీ రోడ్లు డెవలప్మెంట్కి గాను 4 లక్షల రూపాయలు నిధులు మంజూరు అయినవి. అట్టి నిధులను మండల పార్టీ అధ్యక్షుడు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు గ్రామంలోని ముఖ్య నాయకులందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. దాంతోపాటు రెండో విడతగా కూడా ఇంకో మరో 3 లక్షలు ఇటు రోడ్డుకు పెట్టడం జరిగింది. మరియు కల్వర్ట్లు కూడా ఇంతకుముందు నిర్లక్ష్యం చేసి గత ప్రభుత్వాలు బాగా నిర్లక్ష్యం చేసినందువల్ల ఈ రోడ్డు చాలా మందికి అవసరం నిమిత్తం ఈ రోడ్లకు మోరీలు మరియు సీసీ రోడ్లు మంజూరు చేసిన భాగంగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. కావున దీన్ని ఈ గత ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మండల పార్టీ అధ్యక్షుడు ముద్దం సురేష్ గారు వచ్చిండ్రు. గతంలో ఈ సీసీ రోడ్డు బడికి పోయే పిల్లలు ఉన్నారు, బడిలో ఇటు పోయే రైతులు ఉన్నారు. చెరువేమో మురికి కాలువ కావాలని కూడా ఇంతవరకు పోయలేదు. మా ప్రభుత్వం వల్ల, మా ప్రభుత్వం వల్ల ఎస్ఎస్ రెడ్డి గారు, రాజేంద్ర రెడ్డి గారు మాకు వెంటనే ఇప్పుడు దీన్ని మంజూరు చేసారు. మోరి గిట్ట నా గతంలో అప్పుడు నేను మా సర్పంచ్ ఉన్నప్పుడు ఆడు మోరిగా సీసీ రోడ్డు పోసుకొచ్చినాం, కానీ ఇక పైసలు లేకపోయినాయి, సైడ్ కాలువ కట్టుకొచ్చినాం. ఇప్పుడు గతంలో ఇప్పుడు మా వాళ్ళు ఎస్ఎస్ రెడ్డి గారు పైపులు ఇచ్చింది, మనకు మురికాలువ కూడా చెర్లకు దారి తీయగలిగినాం. మంచిగా ఉందండి. మా ప్రభుత్వానికి ధన్యవాదాలు. మంచిగా మాకు పనులు కూడా మంచిగా జరుగుతున్నాయి. ఇంకా ఏరియా కూడా ఇప్పుడు పోసేటి ఇంకా చాలా ఉన్నాయి. అప్పుడు ఇచ్చిపెట్టే కావాలని కూడా ప్రతిపక్షంగా కూడా మా దాంట్లో పోయలేదు. ఇప్పుడు గతంలో ఈ అయిపోయిన తెల్లారి మర్నాడు ఇంకా 7-5 లక్షలు ఉన్నాయి, మేము పోయగలుగుతాం. మాకు మంచిగా ఉండాలండి. ఇప్పుడు మాకు చేయగలుగుతాం. ధన్యవాదాలు.
గతంలో మనం 10 సంవత్సరాలు చెప్పే మాటలతో చెప్పిన ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ అయితే ఏ ఒక్క చిన్న పని చేసి గోరంత చేసి కొండంత చెప్పుకున్న ప్రభుత్వం గతంలో ప్రభుత్వం. ఇవాళ కొండంత పని చేసి మేము ప్రచారాలకు కాదు, మేము అభివృద్ధికే ముఖ్యం, అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తాం. మాకు ప్రచారాలతో పని లేదు. ఊరు ప్రతి గ్రామం డెవలప్ కావాలని ఇవాళ పూర్తిగా సంవత్సరం మీద ఒక 4 నెలలు 3 నెలలు కాకముందే ప్రతి ఊరికి దరిదాపు నియోజకవర్గం మొత్తంలో మా ఎమ్మెల్యే గారు ప్రతి ప్రతి విలేజ్కి కనీసానికి 60, 50, 60 లక్షల సీసీ రోడ్లు ఇప్పటికే వర్కులు చేసిరు. గతంలో ఇంకా 4 సంవత్సరాలు ఇంకెంతో అభివృద్ధి చేయడానికి రెడీగా ఉన్నారు. ఒక సీసీ రోడ్లు కాదు, గ్రామాల విషయాలలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం మేము అడిగిన వెంటనే స్పందించుకుంటూ.
ఉప్పరగూడెం గ్రామంలో సీసీ రోడ్ల కార్యక్రమానికి, సీసీ రోడ్ల కార్యక్రమం ప్రారంభించడానికి వీచేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు ముద్దసాని సురేష్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షుడు మురళి గారికి, అదేవిధంగా గ్రామ పార్టీ నాయకులందరికీ కూడా, మరియు అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది మేడం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఝాన్సీ రెడ్డి గారు కానీ, యశస్విని రెడ్డి గారు కానీ అభివృద్ధిలో భాగంగా కోరగా సీసీ రోడ్లను మంజూరు చేయడం జరిగింది. ఇవి మంజూరు చేసినందుకు యూత్ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.